పాటల బాధ్యం పాటల బాధ్యం గాంధీజీ గారికి గులవారం వహించి నివాళులు అర్పిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు పత్రులు గారు విచ్చేసినారు అదేవిధంగా చెప్పవచ్చున్నాము మన విభ్రహి ఈరోజు యావత్ భారతదేశం అంతా ముఖ్యంగా తెలంగాణ సోనియా గాంధీ గారు ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వారి యొక్క ఆలోచన విధానంలో ప్రతి గ్రామంలో పేదవారు ఎక్కడికి కూడా వలస ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికతో జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చి ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వంద రోజులు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిరుపేద కుటుంబాలకు పని కల్పించి వారికి సకాలంలో డబ్బు వెచ్చించి ఎక్కడ కూడా ఎవరు కూడా వలసలకు అవద్దు దుబాయ్ కో కో పోకుండా ఉన్న ఊర్లలోనే వారి యొక్క ఆర్థికంగా ఒక ఉద్దేశంతో ఆ రోజు మహాత్మా జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చినటువంటి ఘనత ఆ రోజు యూపీఏ ప్రభుత్వానికి ఆ తర్వాత ఈ రోజు ఇరవై సంవత్సరాల తర్వాత పదకొండు సంవత్సరాల నుంచి ఈ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత ప్రజలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఏంటంటే బలుగు బలిగ వర్గాల కోసం నిరుపేదల కోసం ఇచ్చేటువంటి పథకాలను ఈ ఈరోజు మహాత్మా గాంధీ పేరు ఉన్నటువంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తొలగించి ఏదో శ్రీరామ్జీ పేరును పెట్టి సంతృప్తి పొందేటువంటి పరిస్థితి అంటే గాంధీ పేరు ఎక్కడ కూడా లేదు లేకుండా గాంధీ పేరును ఎక్కడ కూడా లేకుండా చేయడానికి కుట్రపుడుతున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజు యావత్ తెలంగాణ జిల్లా కేంద్రాలలో రోజు బిజెపి కేంద్ర ప్రభుత్వం కార్యక్రమాన్ని ఈ రోజు దాంట్లో జిల్లాలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసనకు ముఖ్య అతిథి ముఖ్య అతిథివాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అన్నగారు ఆది శ్రీనివాస్ గారు అలాగే మాజీ శాసన సభ్యులు మృత్యుంజారు ముఖ్యంగా ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసినప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ యొక్క భారత జాతీయ ఉపాధి హామీ పథకం దీన్ని మెల్లమెల్లిగా తుడిచిపెట్టి ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా చేయడానికి బీజేపీ ప్రభుత్వం కుట్రమస్తా ఉండాలి ఇలా ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ఇలా ఇందిరా ఆవాస్ యోజన కార్యక్రమాన్ని తీసుకుంటే దాన్ని ఇందిరా పేరు తీసేసి ఆవాస్ యోజన అనేటువంటి కార్యక్రమం ఈ విధంగా రాజీవ్ గాంధీ ఇంకా అంటే అది అది రాజీవ్ గాంధీ గారు పేరు తీసేసి మళ్ళా వేరే ఏదో పేరు పెట్టడం ఈ విధంగా ఏదైతే దేశం కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి కుటుంబం తన ప్రాణాలనే కాదు పూర్తి ఆస్తిని కూడా ఇలా మన భారతదేశం మొట్టమొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశం మొట్టమొదటి ప్రధానిగా బాధ్యతలు చేసే ముందు ఉన్నటువంటి వారి ఆస్తరి తొంభై ఎనిమిది శాతం ఈ యొక్క ప్రభుత్వానికి ఒక ఎటువంటి గరిదం ఉన్నటువంటి కుటుంబాన్ని అలాగే గాంధీ మహాతముడు ఏదైతే స్వాతంత్య్ర ఉత్సవం ఆర్నీసల్ పోరాడి భారతదేశ స్వాతంత్ర్యాన్ని లింగ వందల శ్రేణుల కళంగ బ్రిటిష్ వారు నుంచి వీపించేటువంటి భారతదేశ స్వాతంత్ర సమరయాత్ర ప్రచ ప్రపంచంలో చాతుపిదా పాపమైనటువంటి పుష్టి మహాత్మా గాంధీ యొక్క పేరు తీసేసి ఇవాళ వాళ్ళు ఆనందం అవుతా ఉన్నారు ఈ విధంగా చేస్తున్నటువంటి ప్రతి పుట్టడు బయట పెట్టి మొన్నటి దాకా ఓటు చేరేటువంటి కార్యక్రమం మొన్నటి వరకు చేస్తున్నటువంటి అన్ని ఎన్నికలలో కూడా ఓటు చేరేసి గెలిచి ఏదైతే వారి యొక్క ఏదైతే వాళ్ళ వాళ్ళకి గెలిపే అంటే వారికి కావాల్సినటువంటి ఏదైతే మన ప్రధానమైనటువంటి ఏదైతే ఉన్నదో వారి విధంగా ఎక్కడ కూడా వారికి నచ్చని అంశాన్ని తీసేసుకుంటూ వారి యొక్క వారి యొక్క తపడా ఆనందాన్ని పొందుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా అమిత్ షా గారు గారి మోడీ మోడీ గారు చేసేటువంటి కుట్రాని ఏంటంటే బహిర్గతం చేసుకుంటూ ప్రజల ముందుకు తీసుకొని తీసుకెళ్తూ ఇంత గొప్ప ప్రపంచానికే పరిచయమైనటువంటి మహాత్మా గాంధీ పేరు ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో బ్రిటిష్ లో మహాత్మా గాంధీ విగ్రహం పెట్టి పూజిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కనీసం మన భారతదేశంలో వారి పేరు పెట్టి చలిగాలు నమ్ముతున్నటువంటి బీజేపీ కుట్రను మన బాధిత చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలో చేస్తా చేస్తా ఉన్నాం ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేసినటువంటి వాళ్ళందరికీ మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు పెద్దలు గాంధీ గారి అటువంటి గాంధీ గారిని తీసేస్తే మన అందరికీ కూడా అవమానం జరిగినట్టే ఇటువంటి చర్యలకు పాడపడకుండా మనం ప్రతి ఒక్కరు ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి విదేశాలలో కూడా వారి విగ్రహాలు పెట్టి శాంతియుతంగా ఇంత పెద్ద భారతదేశాన్ని ఇట్లా తీసేయడం అనేది ఒక భావిస్తున్నాం ఎప్పుడు కానీ భారతీయ జనతా పార్టీ అన్ని ప్రైవేటు సంస్థల కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఏదైతే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అనుసరించినటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు కొత్త చట్టాలను కానీ అమల్లోకి తీసుకురావడం నిజంగా కూడా చాలా సిగ్గు విషయం ఉపాధి హామీ పథకం లోపల ఆనాడు గ్రామీణ ప్రాంతాల్లోపట పేదకు రాజీవ్ గాంధీ పేరుపైన నడుస్తున్నటువంటి పథకాలు కానీ ఇందిరమ్మ పేరుపైన నడుస్తున్నటువంటి పథకాలు కానీ వీటిని అన్నిటినీ కూడా పేరు మార్చి అంటే కాంగ్రెస్ యొక్క పేరును తుడిచిపెట్టాలనేటువంటి ఒక కుటిల నీతికి పాల్పడుతున్నటువంటి ఈ బీజేపీ ద్వంద్వ వైఖరిని పూర్తిగా ఈ రోజు